ఎందరో ప్రాణ త్యాగాల ఫలితంగా మనకు తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. తెలంగాణ అమరుల త్యాగాన్ని తెలంగాణ సమాజం నిరంతరం స్మరించుకునే విధంగా భావి తరాలు వారి యొక్క త్యాగాల నుంచి స్ఫూర్తి పొందే విధంగా ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నగర నడిబొడ్డులో సాగర తీరాన తెలంగాణ సెక్రటరియట్కి ఎదురుగా అత్యంత వైభవంగా బ్రహ్మాండంగా నా భూతో నా భవిష్యత్ అన్న విధంగా అమరజ్యోతిని నిర్మించిన సంగతి కూడా మనందరికీ తెలుసు. అది ఒక దీపం ఆకారంలో దాన్ని నిర్మింపజేసి ఆ దీపంలో నుండి వచ్చే ఒక ఆరని జ్యోతి అంటే అమరుల యొక్క త్యాగాలు తెలంగాణ సమాజం యొక్క గుండెల్లో నిరంతరం జ్వలిస్తూనే ఉండాలి, ఆ జ్ఞాపకాలు సజీవంగా ఉండాలి, ఆ అమర జ్యోతిలా ఉండాలి అనే ఒక అర్థం వచ్చేలా అంత గొప్ప కట్టడం వారు చేపించినారు. ఏ రాష్ట్రానికి ఏ రాష్ట్రం చెందిన వ్యక్తి అయినా సరే ఒకవేళ తెలంగాణకు వస్తే అధికారికంగా ఎట్లయితే ఢిల్లీలో బాపు గారి దగ్గరికి వెళ్ళి గాంధీ గారికి ఎట్లయితే అంతర్జాతీయ ప్రముఖులు వచ్చి నివాళులు అర్పిస్తారో, లేదు అక్కడ కూడా అమరుల యొక్క త్యాగాల రాజ్ఘాట్లో అమరుల యొక్క స్తూపాన్ని సందర్శిస్తారో, స్వాతంత్ర పోరాటంలో మరణించే వారి యొక్క అమరుల స్మారకార్థం నిర్మించినటువంటి ఆ స్మారకాన్ని ఎట్లయితే ఇంటర్నేషనల్ ప్రతినిధులు డెలిగేట్స్ సందర్శిస్తారో మొదట వచ్చి, అట్లా తెలంగాణ అమరవీరుల స్మారకం యొక్క ఈ అమర జ్యోతిని అట్లా ఈ రాష్ట్రానికి ఏ అతిథి వచ్చినా మొదలు అక్కడికే వెళ్ళి వారిని స్మరించుకునే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆలోచన చేసినారు. కానీ ప్రభుత్వం మారింది. అది ఎంత గొప్పగా ఇవాళ ఆ కట్టడం అంటే ఇవాళ ఇది ఒరిజినల్, ఇప్పుడు నిజంగా ఉన్నది, ఇది లైవ్ ఫోటో. దీపం ఆకారంలో ఉన్నటువంటి స్టెయిన్లెస్ స్టీల్తో ఈ దీపం ఆకారాన్ని చేసి దాంట్లో నుంచి జ్యోతి వెలిగిస్తున్నట్టుగా ఈ గొప్ప కట్టడాన్ని చేసినాం. దీని ముందు ఇది 3.9, 3.4 ఎకరాల్లో 3.5 ఎకరాలు దాదాపులో. ఇగో ఇది కూడా లైవ్. ఈ లాన్స్ చాలా బ్రహ్మాండంగా ఇంత గొప్పగా అమరులను స్మరించుకునే విధంగా ఇవాళ కేసీఆర్ గారు కట్టడం జరిగింది.